దండకారణ్యంలో భారీ ఆపరేషన్, మావోయిస్టుల అగ్రనేతలే లక్ష్యం. Operation Kagar పేరుతో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్కౌంటర్లో కీలక నేతలను మట్టుపెట్టింది. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ అగ్రనేత గణపతితో పాటు గెరిల్లా తంత్రంలో ఆరితేరిన PLG 1వ battalion commander మాడ్వీ హిడ్మా, మరో అగ్రనేత దేవా టార్గెట్ గా మరో ఆపరేషన్ చేపట్టినట్టు తెలుస్తోంది. బీజాపూర్లోని దండకారణ్యంలో నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో 25,000 బలగాలను మోహరించారని తెలుస్తోంది. పోలీసుల బలగాలు మొత్తం ఆ ప్రాంతంపై పట్టు సాధించాయని చెబుతున్నారు. సోమవారం మధ్యాహ్నం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు నేత సోంది కన్నా మృతి చెందారు. ఈ నేపథ్యంలో బస్తర్ రేంజ్ ఐజీపీ సుందర్రాజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లొంగిపోతారా లేదంటే ఎన్కౌంటర్ అయిపోతారా అంటూ మావోయిస్టులకు ఆయన హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఈ కూంబింగ్ విషయంపై పౌర హక్కుల నేతల ఆందోళనలు కూడా అవునని సమాధానం చెబుతున్నాయి. నేషనల్ పార్క్ ఆపరేషన్ వెంటనే ఆపేయాలని తెలంగాణ రాష్ట్ర పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నారాయణరావు డిమాండ్ చేశారు. మావోయిస్టులను సజీవంగా పట్టుకుని కోర్టులో హాజరుపరచాలని కోరారు. రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తూ పెసా అటవీ చట్టాలను ఉల్లంఘిస్తున్నారని ఆరోపించారు. ఈ ఏడాది మార్చి నుంచి తెలంగాణ బలగాలు ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్టలో భారీ ఆపరేషన్ ప్రారంభించాయి. అయితే ఈ మధ్యలో పహల్గామ్ అటాక్ తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూర్ కోసం ఈ బలగాలను అక్కడికి తరలించారు. ఆ తర్వాత డిఆర్జీ బలగాలు మాత్రమే కూంబింగ్ కొనసాగించాయి. గత నెల నేషనల్ పార్క్ లో అతిపెద్ద ఆపరేషన్ నిర్వహించి కేంద్ర బలగాల సహకారం లేకుండానే 17 మంది మావోయిస్టులను హతమార్చాయి. అయితే ఇప్పుడు సరిహద్దులకు వెళ్లిన బలగాలు మళ్లీ తిరిగి రావడంతో దండకారణ్యాన్ని చుట్టుముట్టారని చెబుతున్నారు.